నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. YSR Congress అధినేత జగన్మోహన్ రెడ్డి విజయవాడ పార్లమెంటు స్థానంపై దృష్టి పెట్టారా? వచ్చే ఎన్నికల్లో బలమైన అభ్యర్థిని అక్కడ పోటీలో దించనున్నారా? ప్రస్తుతం అన్వేషణలో ఉన్నారా? వచ్చే ఎన్నికల్లో కొత్త అభ్యర్థి ఖాయమా అంటే అవునన్న సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఆ స్థానం ఆ పార్టీకి దక్కనే లేదు. అయితే ఇటీవల టీడీపీలో జరిగిన పరిణామాలతో ఆ పార్టీకి భారీ డ్యామేజ్ జరిగింది. ముఖ్యంగా MP Kesineni Chinni versus MLA Kolikapudi వ్యవహారం టీడీపీకి మైనస్గా మారింది. ఈ పార్లమెంటు స్థానం పరిధిలో ఎమ్మెల్యేలు వర్సెస్ ఎంపీ అన్నట్లు పరిస్థితి ఉంది. కూటమిలో సైతం తీవ్ర విభేదాలున్నాయి. దీన్ని క్యాష్ చేసుకునే పనిలో పడ్డారు జగన్మోహన్ రెడ్డి. సరైన అభ్యర్థిని దించడం ద్వారా అక్కడ టీడీపీ కూటమికి చెక్ చెప్పాలని భావిస్తున్నారు. చాప కింద నీరులా ఇప్పటికే ఇక్కడ ప్రయత్నాలు ప్రారంభించినట్లు సమాచారం. 2014, 2019, 2024 ఎన్నికల్లో విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టింది తెలుగుదేశం పార్టీ. అయితే 3 సార్లు పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చతికిల పడింది. 2019 జగన్ ప్రభంజనంలో సైతం ఓడిపోయింది. అయితే ఈసారి ఎలాగైనా 2029 ఎన్నికల్లో గట్టిగానే కొట్టాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందుకు టీడీపీలో పరిణామాలు కూడా సహకరిస్తున్నాయి. ఇటీవల విజయవాడ పార్లమెంటు పరిధిలో ఎంపీ ఎమ్మెల్యే మధ్య వివాదం సంచలనంగా మారింది. తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ అమాంతం పడిపోయింది. ఎంపీ కేశినేని చిన్ని అంటే మిగతా ఎమ్మెల్యేలకు నచ్చటం లేదు. అందుకే వారంతా ఆయన వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. టీడీపీ నాయకత్వం సైతం ఎంపీ చిన్నికి ప్రోత్సాహం అందిస్తుండటంతో మిగతా ఎమ్మెల్యేలకు ఇబ్బందికరంగా మారింది. పైగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎంపీ కేశినేని చిన్ని వేలు పెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అయినా సరే హైకమాండ్ పట్టించుకోవటం లేదు. విజయవాడ పార్లమెంటు స్థానం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం అధికం. అయితే గత 3 సార్లు వైసీపీ తరపున అదే సామాజిక వర్గానికి చెందిన నేతలు పోటీ చేశారు. కానీ సరైన ఫలితం దక్కలేదు. అయితే ఈసారి కమ్మ సామాజిక వర్గం నుంచి సరైన అభ్యర్థిని పోటీలో దించితే విజయవాడ పార్లమెంటు స్థానం వైసీపీకి చిక్కటం ఖాయమని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం అదే పనిలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. తొలుత దేవినేని అవినాష్ను పోటీ చేయించాలని భావించారు జగన్మోహన్ రెడ్డి. కానీ అవినాష్ పెద్దగా ఆసక్తి చూపలేదు. ఇటువంటి సమయంలో ఓ ఎన్ఆర్ఐ రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. ఆది నుంచి తెలుగుదేశం పార్టీ పట్ల వ్యతిరేకత కనబరిచే ఓ కుటుంబానికి చెందిన వ్యక్తి అని ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే విజయవాడ పార్లమెంటు స్థానం పరిధిలో కమ్మ సామాజిక వర్గం కూటమి పట్ల వ్యతిరేకంగా ఉంది. ఆ సామాజిక వర్గానికి చెందిన చాలా మంది పెద్దలు ఇప్పుడు వైసీపీకి టచ్లోకి వెళ్లారు. టీడీపీ నాయకత్వం ఒంటెద్దు పోకడలు నచ్చని చాలా మంది కమ్మ సామాజిక వర్గం ప్రముఖులు ఏకతాటిపైకి వచ్చినట్లు సమాచారం. తాము సూచించిన తమ సామాజిక వర్గానికి చెందిన వారికి టికెట్ ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జై కొట్టేందుకు సైతం సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. మొత్తానికైతే పరిణామాలు చూస్తుంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.